బీబీజీ వారి Republic Day bumper offer. Flat book చేసుకున్న వారికి ఉచిత రిజిస్ట్రేషన్ సౌకర్యం.
నమస్తే, Mahathi Bhaktiకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vanaja Ramisetty గారు. 2026 ఫిబ్రవరిలో tarot కార్డ్స్ ప్రకారంగా అన్ని రాశి వారికి ఎలా ఉంది ఏంటి అనేది వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఫిబ్రవరి 2026లో tarot కార్డ్స్ ప్రకారంగా ఓవరాల్గా అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది తెలియచేయండి.
తప్పకుండా. ఫిబ్రవరి 2026 tarot ప్రకారంగా రాశుల వారీగా ఎలా ఉందో అని మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫిబ్రవరి ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో ఒకసారి చూసి తెలుసుకుందాం.
Okay.
Okay, so first February energies ఏంటి అనేది తెలుసుకుందాం. ఓవరాల్గా ఎట్లా ఉంది, ఇండివిజువల్గా కాకుండా ఓవరాల్గా. ఓవరాల్గా ఫిబ్రవరిలో జనరల్గా చూసుకుంటే ఏంటంటే ఒక చిన్న చిన్న డైరెక్షన్, కొన్ని లాసెస్ ఎక్కువగా చూస్తాం మనం.
ఓకే.
ఓకే, లాస్ అంటే ఏదో ఒక రకమైన లాస్, చాలామంది ఇదే ఎక్కువగా వింటూ ఉంటారనమాట.
ఓకే.
ఓకే, చాలామంది జీవితాల్లో సడన్గా మార్పులు జరిగిపోతూ ఉంటాయి. ఓకే, ఈవెన్ మన ఈవెన్ the పొలిటికల్గా చూసినా, ఫైనాన్షియల్గా చూసినా, వాతావరణం పరంగా చూసుకున్నా సడన్ చేంజెస్ అనమాట. ఈ రోజు ఉన్నలాగా రేపు ఉండదు. సో ఫిబ్రవరి ఎనర్జీస్ అట్లా ఉన్నాయి. ఓకే, కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండడం ప్రతి ఒక్కరు, బ్యాలెన్స్ అవసరం చాలా ప్రతి ఒక్కరికి. ఏంటంటే ఒక వర్డ్లో చెప్పాలి అంటే మనం ఎంత బ్యాలెన్సింగ్ ఉంటే అన్నిటినీ సమానంగా చేసుకుంటూ చూసుకుంటూ ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
బ్యాలెన్స్.
ఇంట్లో, ఆఫీస్లో, వ్యాపారంలో, రిలేషన్షిప్స్లో, మీకు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, లేకపోతే ఇంట్లో అందరూ ఒక ఉమ్మడి కుటుంబం ఉందనుకోండి, అందరినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. లేకపోతే చిన్న చిన్న ఇష్యూస్ అవి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇట్లాంటిది ఓవరాల్గా ఎనర్జీ చూసుకుంటే కనుక ఫిబ్రవరి అట్లాంటిది. సో లాసెస్, ఏదో లాస్ అయిపోతుంది అని భయపడక్కర్లేదు. సో రాశుల పరంగా ఏ రాశి వాళ్ళు ఎట్లాంటి రెమెడీస్ చేయొచ్చు, ఎట్లా ఉండబోతుంది అని మనం అవన్నీ చూసుకొని ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే మ్యామ్, ఇప్పుడు ఈ ఫిబ్రవరిలో చాలా మందికి లాసెస్ జరుగుతూ ఉంటాయి అన్నారు కదా, మరి దీని నుంచి బయటపడడానికైనా దేనికైనా ఒక చిన్న రెమెడీ ఏదైనా చెప్తారా?
లాసెస్ అంటే పెద్దగా భయపడాల్సిన అవసరం ఏం లేదు. జనరల్గా అనమాట. కార్డ్ ఏం చేస్తుందంటే లాస్ అంటే ఏదైనా లాస్ అవ్వచ్చు కదా, అవి ఏదో పెద్ద పెద్దవి అయిపోతాయి అని కాదు.
ఓకే.
బట్ జనరల్గా tarot ప్రెడిక్షన్ ప్రకారం అది రీడింగ్లో ఉంది కాబట్టి చెప్పాను. ఓకే, సో జనరల్గా ఓవరాల్గా అందరూ చేయాల్సింది. ఓకే, రాశి ప్రకారంగా ఏం చేయాలన్నది చెప్పినప్పటికీ కూడా ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి ఏదైనా ఒక మనకి నచ్చని విషయం మనం విన్నప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వకుండా ఫస్ట్ ప్రతి ఒక్కరు చేయాల్సిన ఒక ప్రాక్టీస్ ఏంటంటే, ఇది స్పిరిచువల్ ప్రాక్టీస్ కాదు, మామూలుగా మనకు మనం మార్చుకోవడానికి చేసుకునే ఒక చిన్న ప్రాక్టీస్ ఏంటి అంటే, అట్లాంటివి ఏమైనా మీకు నచ్చనివి, మీరు వినలేనివి, వినకూడనివి అట్లాంటివి విన్నప్పుడు మనకి యాంగ్జైటీ, స్ట్రెస్ ఎక్కువైపోతూ ఉంటాయి కదా.
అవ్వకుండా.
అట్లాంటివి ఏమైనా విన్నప్పుడు 11 నిమిషాలు సైలెంట్గా కూర్చోండి. Okay, 11 minutes.
okay.
ఇది చాలా మంత్ర చాలా బ్యూటిఫుల్గా వర్క్ చేస్తుంది. ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరికి కోపం వచ్చినప్పుడు అవతల వాళ్ళు దెబ్బలాడినప్పుడు అంటే 10 నిమిషాల్లో అవ్వాల్సిన డ్యామేజ్ అయిపోతుంది అని అంటూ ఉంటారు. బట్ మనకేంటంటే సడన్గా ఎవరి మీద కోపం వస్తుంది, ఎవరో ఫోన్ చేసి ఏదో అంటారు, వాళ్ళని ఏదో తప్పు చేసేస్తారు. సో మనం ఆ 11 minutes ఎప్పుడైతే కళ్ళు మూసుకొని కూర్చొని జస్ట్ ఏం సైలెంట్గా కూర్చున్నప్పుడు మన బ్రెయిన్లో 11th minute తర్వాత వచ్చే రియాక్షన్ ఏదైతే ఉంటుందో ఆ రియాక్షన్ అవతల మనిషికి చూపించండి.
ఓకే.
అప్పుడు థింగ్స్ అన్నీ సెటిల్ అవుతాయి అన్నమాట. ఇమీడియట్గా చూపిస్తే అవతల వాళ్ళకి కూడా కోపం వస్తుంది.
కోపం వస్తుంది.
సో ఇది ఒక చిన్న ప్రాక్టీస్ మాత్రమే. దీని గురించి డీటెయిల్గా ఇంకొకసారి మాట్లాడుకుందాం మనం.
ఓకే.
ఓకే, ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు చేయాల్సింది ఏంటంటే గురువారం పూట ఆవు నెయ్యితోటి ఒక దీపం ప్రతి ఒక్కరు వెలిగించండి. ఓకే, సో ఈ ఫిబ్రవరి మంత్లో మంచి రెమెడీ అంటే 2 దీపాలు పసుపు రంగు ఒత్తులు, వీలైతే పసుపు రంగు ఒత్తులతోటి ప్రతి గురువారం ప్రతి ఒక్కరు ఆవు నెయ్యితోటి దీపాన్ని వెలిగించండి భగవంతుడి దగ్గర.
ఓకే.
సరే, మేము వెలిగించే రెగ్యులర్ దీపాలు కాకుండా, అంటే మీరు వెలిగించే రెగ్యులర్ దీపాలు కాకుండా ప్రత్యేక దీపం ఇది ఒక్కటి చేయండి ఫిబ్రవరి మంత్. ఎవరైతే అందరు నమ్ముతారో గురువారం పూట చేస్తే సరిపోతుంది.
ఓకే.
ఓకే, ఈ ఒక రెమెడీ చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట.
ఓకే. కర్కాటక రాశి వారికి వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలియచేయండి.
తప్పకుండా 2026 ఫిబ్రవరి కర్కాటక రాశి వాళ్ళ tarot ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి, గైడెన్స్ ఏంటని ఒకసారి చూసి తెలుసుకుందాం మనం. ఓకే, సో యా, కర్కాటక రాశి వాళ్ళకి ఫస్ట్ లక్కీ నెంబర్ 6 వీళ్ళకి, and lucky colour white colour. Okay, pure white అంటాం కదా, ముత్యం రంగు. రైట్, ఈ రెండు నోట్ చేసుకోండి. తర్వాత ఏంటి అంటే కొంచెము ఫస్ట్ థింగ్ ఏంటంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు.
ఓకే.
మీకు ఫిబ్రవరిలో ఉన్న గైడెన్స్ ఏంటి అంటే మీకు ఎట్లాంటి సిట్యువేషన్స్ ఎదురవుతాయంటే చాలా కాంప్రమైజ్ అయిపోవాల్సిన సిట్యువేషన్స్ మీకు ఎదురవుతాయి అన్నమాట. కాబట్టి అట్లాంటి విషయాలు వచ్చినప్పుడు ఎవరో వస్తారు, మిమ్మల్ని ఇరకాటంలో పెట్టేస్తారు, చేయాల్సిందే ఖచ్చితంగా. మీ మనసు ఒకటి చెప్తుంది కానీ మీరు ఇంకొకటి ఏదో చేయాలి. కాబట్టి అట్లాంటి సిట్యువేషన్స్ వచ్చినప్పుడు మీకు ఏది నిజాయితీ అనిపిస్తే అట్లాంటివి చేయండి.
ఓకే.
ఓకే, చాలామందికి ఏంటి అంటే ఏదో మనతోటి అవసరం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో మనతో పనులు చేయించుకోవాలి, ఆ పనులు చేయించుకోవాలి అంటే మనకి ఎంతో కొంత బ్రైబ్ చేయాలి, ఇవ్వాలి.
డ్రైవ్ చేయాలి.
ఓకే, వాళ్ళ ఇచ్చే ప్రాసెస్లో కొంచెం కేర్ఫుల్గా ఉండండి అలాంటివి తీసుకునే ప్రాసెస్లో. ఓకే, వాటి వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు మీకు ఎక్కువగా కనపడుతున్నాయి, అదొకటి.
ఓకే.
Then ఏంటి అంటే మీకు మీ చుట్టూరు ఎవరైతే ఎనిమీస్ ఉన్నారో వాళ్ళ వల్ల కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఆల్రెడీ మీకు తెలుసు కొంతమంది మీకు ఎనిమీస్ ఉండే ఉంటారు కదా మీ లైఫ్లో.
అవును.
అందులో కొంతమంది వల్ల కొన్ని అన్ప్లెజెంట్ సిట్యుయేషన్స్ ఫిబ్రవరిలో మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి గాను నేను ఆల్రెడీ మీకు ఒక రెమెడీ చెప్పేస్తాను. మీరు ఈ నెల అంతా ఏం చేస్తారంటే అమ్మవారి ఆరాధన, కాళీమాత కానీ దుర్గా అమ్మవారి ఆరాధన కానీ చేస్తూ ఉండండి రెగ్యులర్గా. మీరు ఏ రకంగా చేయాలి అంటే ఆ రకంగా, అంటే ఎవ్రీ ఫ్రైడేనో ఎవ్రీ డేనో అమ్మవారిని తలుచుకోవడం, అమ్మవారికి ఒక దీపం పెట్టడం, ఎర్రటి పూలతో అమ్మవారిని పూజించడం, ఇట్లాంటివి చేస్తే ఏమవుతుంది అంటే మీకు శత్రు బాధలు ఏవైతే ఉంటాయో, అంటే ఎనిమీస్ ఏదో ఎనీ ఫామ్లో ఉంటారు కదా ఎనిమీస్, వాళ్ళ నుంచి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చిన్న, కాకపోతే కొంచెము కేర్ఫుల్గా ఉండడం సజెస్టెడ్ మీకు.
అవును.
ఓవర్ ఈటింగ్ చేయకండి. హెల్త్ పరంగా చూస్తే ఈ నెలలో ఫిబ్రవరిలో మీరు చాలా చాలా ఇన్విటేషన్స్ వచ్చేస్తూ ఉంటాయి మీకు, ఇక్కడ రండి అక్కడ రండి, ఎవరిని అవాయిడ్ చేయడానికి ఉండదు. కాబట్టి ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువగా మాట్లాడడం చేయొద్దు, ఎక్కువగా తినడం కూడా చేయొద్దు. ఈ రెండు ఎంత కంట్రోల్లో ఉంటే మీకు అన్ని రకాలుగా బాగుంటుంది.
అంత
ఒకటి హెల్త్ పరంగా బాగుంటుంది. మీ ఓవర్ టాకింగ్ వల్ల అన్నెసెసరీగా ఎవరో ఏదో మాట్లాడుతున్నారని మనం కొంచెం హైపర్ అయిపోయి ఏదైనా చెప్పారనుకోండి, దానివల్ల మీకే ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఫిబ్రవరిలో ఆ ఒక్క విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది మీరు.
ఉంటే సరిపోతుంది.
ఓకే, అమ్మవారి ఆరాధన రెగ్యులర్గా చేసుకోండి ఈ మంత్ మొత్తము. సో <clears throat> enemies నుంచి మీకు ఎవరు ఎనిమీస్ అన్నది మీకు ఆల్రెడీ తెలుస్తుంది కదా, కాబట్టి వాళ్ళ నుంచి వచ్చే సజెషన్స్ కానీ వాళ్ళ నుంచి వచ్చే ఏదైనా బిజినెస్ ఆపర్చునిటీస్ కానీ కొంచెం రిజెక్ట్ చేస్తే సరిపోతుంది అనమాట. దాని తర్వాత ఏంటంటే చాలామందికి ఈ నెలలో చాలా పుణ్యక్షేత్రాలు వెళ్ళాలి ఇట్లాంటి ఆలోచన వస్తూ ఉంటుంది. స్పిరిచువల్ అవేక్నింగ్ అంటాం. అంటే ఏదో నేను ధర్మ మార్గంలో నడవాలి, మంచితనంగా ఉండాలి, నేను ఇప్పటిదాకా చేసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ వదిలే, సో ఇలాంటి థాట్స్ వస్తే కనుక అవన్నీ మంచి ఆలోచనలే. ఆ ఆలోచనల్ని ప్రాసెస్ చేయండి, ఏం చేయాలనిపిస్తుంది అన్నది అక్కడికి స్టాప్ చేయకుండా నలుగురితో డిస్కస్ కూడా చేయక్కర్లేదు.
ఓకే.
అలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు ఏం చేస్తారు అంటే, ఏ నీ ఏజ్ అంతా నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఇట్లాంటి డైలాగ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సో మీకు ఎప్పుడైతే మంచి మార్గంలో నడవాలి అనిపించినప్పుడు, మంచి పనులు చేయాలి అనిపించినప్పుడు చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఒకరితో డిస్కస్ చేసి వాళ్ళ ఒపీనియన్ తీసుకోక్కర్లేదు. చెడు అనిపించినప్పుడు డెఫినెట్గా నలుగురితో డిస్కస్ చేసి దాని నుంచి వచ్చే గైడెన్స్ ఏదైతే ఉందో తీసుకోవాలి. మంచి పనులు చేయాలి అనిపించినప్పుడు just go ahead and do, సేఫ్గా చేస్తే సరిపోతుంది. ఓకే, సో ఇంకొక గైడెన్స్ ఏంటి అంటే మీరు కర్కాటక రాశి వాళ్ళు ఏదైనా ఒక లార్జ్ మీటింగ్స్కి వెళ్ళినప్పుడు, ఏదైనా ఒక గ్యాదరింగ్స్కి వెళ్ళినప్పుడు మీరు రకరకాల ప్రొఫెషన్స్లో ఉంటారు. టీచింగ్ ప్రొఫెషన్ అవ్వచ్చు, లేదా వేరే ఏ ప్రొఫెషన్లో ఉన్నా కానీ ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే అట్లా జనరల్గా వెళ్ళిపోకుండా మీరు దేనికోసం అయితే వెళ్తున్నారో దాని గురించి తెలుసుకుని వెళ్ళండి అక్కడికి. అంటే ముందే కొంచెం ప్రిపరేషన్ అవసరం.
ఓకే.
ఏదైనా గ్యాదరింగ్స్కి వెళ్ళినా, ఏదైనా మీటింగ్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కొంచెం ప్రిపరేషన్ అనమాట. దాని గురించి నాలెడ్జ్ పెంచుకుని వెళ్తే కనుక అక్కడ మీకు పీస్ఫుల్గా ఉంటుంది. లేకపోతే కొన్ని కొన్ని ఇన్సల్ట్స్ అవి ఫేస్ చేయాల్సిన సిట్యుయేషన్స్ మీకు ఎదురవ్వచ్చు. ఓవరాల్గా కర్కాటక రాశి వాళ్ళకి ఈ ఎనర్జీస్ కనబడుతున్నాయి. సో నేను చెప్పినట్టుగా అమ్మవారి ఆరాధన చేసుకుంటే కనుక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుంచి ఈజీగా బయటపడవచ్చు.
ఓకే మ్యామ్, కర్కటక రాశి వారి గురించి చాలా చక్కగా వివరించారు. Thank you.
నమస్తే మ్యామ్.